హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సాయినాథ్ ఆశీస్సులు ఎప్పుడు కూడా బాబాగారి ఆశీస్సులు ఆనందంగా, సంతోషంగా వారి భక్తులందరూ కూడా సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఎంతగానో ఆరాధించుకుంటున్నటువంటి మన బాబాగారి ఈరోజు తన బిడ్డల కోసం ఎంతో ఎటువంటి సందేశం తీసుకొచ్చారో తెలుసా అండి? ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఇలా చెప్తున్నారండి. తల్లి, నీ కోసం ఒక బహుమతి సిద్ధం చేసి ఉంచాను, అందుకోవడానికి సిద్ధంగా ఉండమ్మా. బహుమతి ఎందుకు బాబా? దేనికోసం నాకు బహుమతి ఇస్తున్నారు అనుకుంటున్నావా? ఈ సందేశం పూర్తిగా విను తల్లి. నేను ఎందుకోసం ఈ బహుమతిని నా బిడ్డకు ప్రసాదించబోతున్నానో నీకు తప్పకుండా అర్థమవుతుంది, వింటావు కదా అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు తన బిడ్డలకైతే ఒక గొప్ప బహుమతిని సిద్ధం చేసి ఉంచారటండి. అది తప్పకుండా తనకి బిడ్డలకైతే ఇస్తాడటండి. తప్పకుండా ప్రతి ఒక్క బిడ్డకు అందించాలనుకుంటున్నారు బాబాగారు. అందుకే ఈ సందేశంలో తన బిడ్డలకు చెప్తున్నారు, తల్లి నీకోసం నేను ఒక బహుమతిని సిద్ధం చేసి ఉంచాను, అందుకోవడానికి సిద్ధంగా ఉండమ్మా, తప్పకుండా నువ్వు ఈ బహుమతిని అందుకొని తీరాలి తల్లి. మరి నీ మనసులో ఉన్న ప్రశ్న కూడా నేను సమాధానం చెప్తానని మన బాబాగారు అంటున్నారండి. ఆ సందేశం మనలో అందరికీ ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. బహుమతి నాకెందుకు ఇస్తున్నారు, అసలు ఏం బహుమతి అది, నేను ఏం చేశానని నాకు బాబాగారు బహుమతిని ప్రసాదిస్తున్నారని చెప్పేసి ఒక సందేశం అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. దానికి సమాధానం కూడా ఈ సందేశంలో మీకు దొరుకుతుంది. అయితే బాబాగారి దగ్గర నుంచి బహుమతి అందుకోవడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు, అందరికీ కూడా తెలుసు. ఆ భగవంతుడు మనకి ఎప్పుడో ఒక గొప్ప బహుమతిని ఇచ్చాడండి. ఎలా అంటే అన్ని జన్మల్లో కన్నటువంటి శ్రేష్టమైన మానవ జన్మను మనకు ప్రసాదించడం ద్వారా మనకు ఎప్పుడు కూడా ఒక గొప్ప బహుమతినిచ్చాడు. అందులోనూ ఈరోజు బాబాగారి మాటలు విన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా బాబాగారితో ఒక మంచి సందేశాన్ని అయితే మనకు పంపించారు కదండి. కాబట్టి బాబాగారి మీద విశ్వాసంతో, నమ్మకంతో కూడా మరొక బహుమతిని కూడా అందించారు. బాబాగారు సిద్ధంగా ఉన్నారు మన కోసం. విశ్వాసం ఉంచుకున్నట్లయితే బాబాగారి మాటలు విన్న ప్రతి బిడ్డకు కూడా ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో ఏదో ఒకటి అందుతూనే ఉంటుంది. అది ఎవరికి ఎప్పుడు ఎలా చేరాలనేది బాబాగారి ముందే నిర్ణయించుకుంటారు. కాబట్టి ఇకపోతే బాబాగారు తన బిడ్డలకి ముందుగానే చెప్తున్నారు, మీకోసం సిద్ధం చేసి ఉంచానమ్మా, నువ్వు అందుకోవాల్సిందే అంటున్నారు. అయితే బాబాగారిని ఎంతగా మెప్పించి ఉంటే తప్ప బాబాగారు అలాంటి బహుమతులు తన బిడ్డలకైతే ప్రసాదించరండి. అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే బాబాగారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా తన బిడ్డలుగా ఆ ప్రేమ అయినటువంటి బిడ్డలుగా స్వీకరిస్తారో వారికి మాత్రమే అటువంటి గొప్ప గొప్ప బహుమతులు అయితే అందించడానికి బాబాగారు సిద్ధంగా ఉంటారు. అంతేగాని బాబాగారు అందరినీ బిడ్డలుగా స్వీకరిస్తారు. కానీ బహుమతులు ఎవరికి ఇస్తారంటే ఎవరైతే బాబాగారి మాటలు విని ఆయన మాట ప్రకారం నడుచుకుంటూ ఉంటారో, మంచిని చేస్తుంటారు, మంచిని తలుస్తూ ఉంటారు. వారికి మాత్రమే ఇలాంటి అదృష్టం దొరుకుతుందండి. ప్రతి బిడ్డకి ఈ అదృష్టాన్ని అయితే బాబాగారు ప్రసాదిస్తారు. అయితే మీకు ఒక సందేశం రావచ్చు, ఒకటే ఇప్పుడే కానీ ఇప్పుడే బాబాగారికి ప్రియమైన బిడ్డలుగా ఉంటారు, వారికి మాత్రమే బహుమతులు ఇస్తారని కదా, మరి ఇలా అంటున్నారేంటి ప్రతి బిడ్డకి ఇస్తారని? నేను చెప్పింది నిజమేనండి. ప్రతి బిడ్డకి కూడా బాబాగారు ఏదో ఒక విధానంగా ఏదో ఒక బహుమతిని తప్పకుండా అందిస్తారు. అది ఎలా అంటే, మనల్లో ఎవరైతే బాబా పాపకర్మలు చేస్తుంటారో, తెలిసి తెలిసి కొన్ని కర్మలు చేస్తుంటారు, లేకపోతే తెలిసి తెలియక కొన్ని కర్మలు చేస్తుంటారు, వారిని ఆ పాపకర్మల నుంచి విముక్తిని చేసి వాళ్ళని ఒక మంచి మార్గంలో నడిపి ఆ తర్వాత వారికి ఇవ్వాల్సింది వారికి ఇస్తారు. ఇప్పుడు అర్థమైందండి, ప్రతి బిడ్డని మార్చుకోవడం మా తండ్రి బాధ్యతే. అదే విధంగా మారినటువంటి తన బిడ్డలకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించడం కూడా ఆ తండ్రి బాధ్యతగానే తీసుకుంటారు. మనం ఏమీ అడగక్కర్లేదు, బాబాగారే మన ఇచ్చితే ఆయనే ఇస్తారు. మనం అడిగినా అడగకపోయినా సరే ఈ బిడ్డకి సమయంలో ఇది అవసరము అంటే తప్పకుండా బాబాగారు ఆ సమయానికి తను తీసుకొచ్చి తనకి బిడ్డలకు అందిస్తారని. ఎంత పుణ్యం చేసుకున్న బిడ్డలైతే స్వయంగా ఆ తండ్రే నడిచి వచ్చి తమ చేతులతోనే ఆ బహుమతిని అందిస్తారండి. తన నోటితోనే ఆ వాక్కును వినిపిస్తారు. బాబాగారు తమ సహస్తాలతో తన బిడ్డల్ని ఆశీర్వదించుకుంటారు. అది ఎప్పుడు జరుగుతుందంటే, మనం ఎంతో మేలు చేసి ఇప్పుడు కలలో కూడా పక్క వారికి హాని చేయకుండా మనం ఎప్పుడు కూడా మంచి దారిలో నడుస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి సాక్షాత్తు ఆ తండ్రి దర్శనమే అవుతుందండి. మనం బాబాగారిని ఎక్కడెక్కడో చూస్తూ ఉంటాం, అది అవసరం లేదు. పక్క మనిషిలో చూసుకునే ప్రతి ఒక్కరికి కూడా బాబాగారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఆ తండ్రి ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉంటాయి. వారి వల్ల వారి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా జీవించగలుగుతుంది. అయితే ఈరోజు బాబాగారు చెప్పినటువంటి బహుమతి ఎందుకు మనకు ప్రసాదించబోతున్నారు అనేటువంటి సందేశం అనేది ఉంది కదా, దానికి ఈ సందేశం కనుక మన సందేహాన్ని అయితే మనం నివృత్తి చేసుకుందాం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదా, ఇక నీ కష్టాలు చాలు బిడ్డ, అన్నింటినీ నేను అంతం చేసేస్తానమ్మా, సరేనా? సరే బాబా, ఇక వాటిని తట్టుకోవడం కూడా నా వల్ల కాదు, మంచి జీవితాన్ని ప్రసాదించయ్యా అని చెప్పి అంటున్నావు కదా, మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని కోరుతున్నావు కదా తల్లి. సరే అమ్మా, నువ్వు కోరుకున్నట్టుగానే చేద్దాం. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను బిడ్డ. ఈ తండ్రి ఆశీర్వాదంతోనే నువ్వు కోరుకున్నట్టుగానే ఈ తండ్రి ఆశీర్వాదంతో అది కూడా జరుగుతుంది. అస్సలు కూడా నువ్వు దిగులు పడవద్దు. నా బిడ్డలందరినీ కూడా కాపాడుకోవడమే నా లక్ష్యం కూడా. ఒకరోజు నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా నాకు సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించు అని అడిగావు కదా, అలానే తప్పకుండా నీ సమస్యలకు ముగింపు ఇస్తానమ్మా. ఆ ముగింపు నేనే ఇస్తాను.
ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నేను నీకు కష్టాలు ఇచ్చానంటే ఆనందాన్ని కూడా తప్పకుండా ఇవ్వబోతున్నానని అర్థం. అంటే కానీ నీ జీవితం అంతా కూడా కష్టాలు ఉంటాయని కాదు. ఆ కష్టాలు కూడా నీ కర్మ ఫలాల నుంచే నిన్ను బయటపడేయడానికే, నిన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టడానికి కాదు తల్లి. నీ కష్టాలన్నింటినీ కూడా ముగిశాక ఆ తర్వాత వచ్చే ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. ఆ కష్టాలన్నీ కూడా భయమర్పించేలాగా సంతోషం ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని కూడా ఏర్పాటు చేశాను తల్లి. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలనేది కూడా నువ్వు నిర్ణయిస్తాను. నువ్వు దేని గురించి కూడా దిగులు చెందకమ్మా. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను తల్లి. నా బాబా నాకు తోడున్నాడని చెప్పి నువ్వు నమ్ము చాలు. తప్పకుండా అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. నేనే స్వయంగా నిన్ను రక్షించుకుంటాను. చూడు తల్లి, అన్నిటినీ కూడా అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు కేవలం నీ సాయి చెప్పాడని సర్దుకుపోతూ ఉన్నావు. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంతో ఆనందంగా ఉంది బిడ్డ. అందుకే నేను నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను. దానిని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. అది త్వరలోనే ఆ బహుమతిని చేరుతుందమ్మా. నీ సాయి ఆశీర్వాదంతో అది కూడా జరుగుతుంది. నువ్వు ఊహించని విధానంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను తల్లి. నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ కూడా భద్రంగా ఉంటారు. అలాంటిది స్వయంగా నేనే నీ ఎంట అడుగు పెట్టబోతున్నాను. నీకు సంతోషమే కదా? అయితే ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. నువ్వు నన్ను అడిగినవన్నీ కూడా నేను ఇస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను బిడ్డ. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషంగా నింపుతాను. ఇక నీ దిగులంతా కూడా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నానని నమ్ము. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా నిన్నే చూస్తూ ఉంటానని గుర్తుపెట్టుకో తల్లి. ఇకపై ధైర్యంగా ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకో.
నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా నిద్రించు. నీ సమస్యలన్నిటి కూడా పక్కన పెట్టేసేయ్. ఇక వాటి గురించి నేను చూసుకుంటాను, సరేనా? నా ఆశీర్వాదం అందిన నువ్వు ఇక నువ్వు ఏ పని చేసినా కూడా అందులో విజయమే చేకూరుతుంది. నేనే దగ్గరుండి నిన్ను మంచి దారిలోనే నడిపించుకుంటానమ్మా. నువ్వు ఏ పని చేయాలన్నా తల్లి ఒక్కసారి ఈ తండ్రికి చెప్పుకో. అది సరైనదో కాదో నేను చెప్తాను. మరొక ముఖ్యమైన విషయం బిడ్డ, అతి త్వరలోనే నీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. ఈ కొద్ది కాలం కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎందుకు అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన కష్టానికి ప్రతిఫలాన్ని నువ్వు పొందబోతున్నావు. నువ్వు చేసే చిన్న చిన్న తప్పుల కారణంగా ఆ ప్రతిఫలాన్ని దూరం చేసుకోవద్దమ్మా. నీ కష్టకాలాన్ని ఇప్పటి నుంచి దూరం చేసుకోవద్దు. అందుకే నువ్వు చాలా జాగ్రత్తగా చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. నేను నీకు ఇచ్చే బహుమతితో పాటుగా ఈ అదృష్టాన్ని కూడా వదులుకోకు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు. ఇక నీ బాబా పాపకర్మలన్నీ పూర్తి అయిపోయాయి బిడ్డ. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో విజయమే చేకూరుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం బిడ్డ, నీ మానసిక శక్తిని నువ్వు నిర్వీర్యం చేయడానికి చాలామంది ఉంటారమ్మా. అలాంటి వారి వల్ల నువ్వు చిక్కుకోవద్దు. వారు ఏమన్నా సరే పట్టించుకోకు బిడ్డ. నువ్వు అన్నిట్లలో ముందుండాలి బిడ్డ. కాబట్టి బిడ్డ, నువ్వు ఏదైనా పని తలపెడితే అది ఖచ్చితంగా కూడా నువ్వు చేస్తానని చెప్పి గట్టిగా నమ్ము. అంతేకాని వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని నువ్వు కుంగిపోకు. అక్కడే నీ ఓటికి మొదటి మెట్టు పడుతుంది. అందుకే ఎప్పుడు కూడా నా బాబా నాకు చెప్పారు, నేను ఏదైనా చేయగలను అని దృఢంగా నమ్ము. కేవలం అప్పుడు మాత్రమే నువ్వు అన్నీ సాధించగలుగుతావు. చెబుతున్నాను కదా, వారి మాటలు వీరి మాటలు వదిలేసే. నీ బాబా చెప్తున్నాడు తల్లి, నువ్వు దేనినైనా సరే సాధించగలవు. ఎంత పెద్ద సమస్యనైనా సరే చాలా తేలికగా పరిష్కరించుకోగలుగుతావు. దేనికి కావాల్సింది కేవలం కొంచెం సహనం మాత్రమే. ఓర్పుతో ఈ తండ్రిని ప్రతి పాటించు. నీ ప్రతి సమస్యకు దారి నేను చూపిస్తాను.
ఇక సంతోషమేగా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు ఎంతో గొప్ప అదృష్టం అని చెప్పుకోవాలి. తన బిడ్డలందరికీ కూడా, బాబాగారి బిడ్డలందరికీ కూడా ఒక గొప్ప అదృష్టం అని చెప్పాలి. ఈరోజు బాబాగారి మాట విని మనం ముందుగా చెప్పుకున్నట్టు బాబాగారి మాటలు విని ఎంతో మంచి దారిలో నడుస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నలేని కష్టాలు అనుభవించి సంతోషకరమైన జీవితం కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ఈరోజు బాబాగారు వారు రోజు కోరుకుంటున్నట్టే ఒక మంచి జీవితాన్ని అందించబోతున్నారు. అలాంటి వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ ఎవరికి చెప్పుకోరు, కేవలం బాబాగారు చెప్పుకుంటూ ఉంటారు. బాబాగారు ఇక నా వల్ల కాదు తండ్రి, ఈ కష్టాలను అనుభవించడం నా వల్ల కాదు, నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించండి అని ఆ బిడ్డలు ఎప్పుడు కూడా అల్లాడిపోతూ ఉంటారు. బాబాగారి ముందు మొరపెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక గొప్ప శుభవార్త అయితే ఇదని చెప్పుకోవచ్చండి. అలా అందరి కష్టాలు నెరవేర్చడానికి బాబాగారి స్వయంగా దిగి వస్తున్నారండి. స్వయంగా మీ ఇంట్లో ఆ తండ్రి అడుగు పెట్టబోతున్నారని చెప్పుతూ ఉన్నాడు. ఏ రోజైతే ఆ తండ్రి పాదస్పర్శ మీ నేలను తాకుతుందో, మీ ఇంట్లో ఆ తండ్రి అడుగు పడుతుందో, ఆ రోజు నుంచి మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీరు దేని గురించి ఆలోచించవలసిన పని లేదు. మీకు ఒక ముఖ్యమైన విధమైన విషయం బాబాగారు ఏం చెప్పారంటే, చుట్టుపక్కల ఉన్న మాటలను మీరు వినొద్దు, మీరు ఈ పని చేయలేమని చెప్పి మీ మనసు మీకు నిర్వీర్యం చేయడానికి చాలామంది కాసుకొని ఉన్నారమ్మా. ఆ మాటలు వినవద్దు. మీ బాబా మీకు చెప్తున్నారు, మీరు దేన్నైనా సరే సాధించగలరు. ఈ మాట మాత్రమే మీ మనసులో ఉండాలి అని చెప్పి బాబాగారు తన బిడ్డలకు హెచ్చరిస్తున్నాడు. ఎంతో గొప్ప అదృష్టం అండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఎదురు చూపులకి, ఎన్ని రోజులు పడిగాపులకి ఈరోజు తన బిడ్డలకైతే ఒక గొప్ప అదృష్టాన్ని అందించారండి. ఇది బాబాగారు తన బిడ్డలకు ఊరకే ఇవ్వడం లేదండి. మన సందేశంలో ముందుగానే చెప్పుకున్నాం, బాబాగారిని మెప్పించడం అంత సామాన్యమైనటువంటి పని కాదు. ఈ బిడ్డలు పడరాని కష్టాలు పడ్డారు, పడరాని పాటలు పడ్డారు, ఎన్నో కష్టాలను అనుభవించారు, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. బాబా ఇక నా జీవితంలో నాకు సంతోషం అనేది లేదా అనేటువంటి స్థితికి వెళ్ళిపోయారు. అయినా సరే వారి ధర్మ మార్గాన్ని తప్పలేదు, బాబాగారి పైన నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రతిరోజు కూడా బాబాగారి దగ్గరికే వెళ్ళేవారు. తమ కోరికలు, తమ కష్టాలు అన్నిటి కూడా బాబాగారి పాదాల ముందు పెట్టేవారు. బాబాగారి తప్ప కష్టాలు చెప్పుకునేవారు. ఇన్ని రోజుల వారి నిరీక్షణకు ఎటువంటి అదృష్టం దొరుకుతుందంటే స్వయంగా ఆ తండ్రే తన బిడ్డల ఇంట్లో కొలువు తీరబోతున్నాడండి. ఇక వారు ఏది పట్టినా కూడా బంగారం అవ్వబోతుంది. ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించబోతున్నారు. అంత గొప్ప అదృష్టాన్ని బాబాగారు ఈరోజు తన బిడ్డలకి ప్రసాదించబోతున్నారు. ఏ బిడ్డలైతే నా బాబాగారి మాటను తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చారో ఇప్పటి వరకు పెద్ద పక్కనున్న వారి ఎదుగుదలను చూసి ఈర్ష్యపడలేదు, ఎదుటి వారి కీడుని కలలో కూడా కనిపించలేదు. వారందరికీ కూడా ఈరోజు బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇక ఎప్పుడు కూడా వారి ఈ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే అంత సంతోషకరంగా గడిపినటువంటి గడియలే కనిపిస్తాయి. కానీ ఇక కష్టం అనేది వారికి తెలియకుండా బాబాగారు చూసుకుంటారండి. అది ఇన్ని రోజులు వారు పడ్డటువంటి నరక యాతనకు బాబాగారు ప్రసాదించేటువంటి అద్భుతమైనటువంటి వరం. ఇలాంటి జీవితం ప్రతి బిడ్డకి దక్కాలని ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మార్గంలో నడిచిన ప్రతి ఒక్క బిడ్డకైతే కోరుకుంటారు. కాబట్టి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక బాబాగారి సందేశం.